హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా నువ్వుల కారపూస తయారు చేశాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అండి. అయినప్పటికీ ఎక్స్ట్రా క్రిస్పీగా ఎక్స్ట్రా టేస్టీగా రావాలంటే దీనిలో వాడే పదార్థాలు తయారీ విధానంలో తేడా ఉంటుంది. సో అస్సలు ఆయిల్ పీల్చకుండా బాగా క్రిస్పీగా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ దీనికోసం పొడి బియ్య పిండి రెండు కప్పులు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. అలాగే శనగపిండి ఒక కప్పు. ఈ కొలత కరెక్ట్గా ఉంటుంది. పిండిని ఇలా జల్లించి తీసుకోండి. దీనిలో ఏమి ముక్కలు ఏమి ఉండకూడదు అనమాట, మెత్తగా ఉండాలి పిండి. అలాగే ఈ కారపూస ఎక్స్ట్రా టేస్ట్ క్రిస్పీ రావడం కోసం ఇలా ఒక హాఫ్ కప్పు వేయించిన శనగపప్పుని గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని కూడా ఇలా జల్లించి తీసుకోవాలి. దీనిలో కూడా ఏమన్నా పప్పు ముక్కలు ఉంటాయండి. మనం కారపూస చేసుకున్నాం కాబట్టి ఒత్తుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇలా పిండి పక్కాగా జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో ఉప్పు ఒక స్పూను, కారం రెండు స్పూన్లు, ఉప్పు కారం మీ రుచికి సరిపడినట్లుగా తీసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ వాము. వాము పౌడర్ కంటే కూడా ఇలా వాము గింజలు వేసుకోవడం బాగుంటుంది. అలాగే చేతిలో కొంచెం ఇలా నలిపి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేసి మనకి పిండి అంతా బాగా తెలుస్తుంది అనమాట. అలాగే వాము గింజలు వేయడం వల్ల తినేటప్పుడు కూడా పంటి కింద పడి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పొడిపిండి మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పొడిపిండే కొంచెం నోట్లో వేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకున్న అవసరమైతే ఈ కండిషన్లో మనం వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ లేదంటే ఒక టేబుల్ స్పూన్ వేడిగా ఉన్న ఆయిల్ కానీ ఇలా పొడిపిండిలోనే వేసి పిండి అంతా కూడా బాగా కలపండి. ఇక్కడ ఈ పాయింట్ కూడా ఇంపార్టెంటు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి ఇక్కడ మనం గట్టిగా కలుపుకోవాలండి, చాలా ఇంపార్టెంటు. పిండి లూజ్ అయిపోతే కూడా మనకి ఆయిల్ లాగేస్తుంది అనమాట. అలాగే క్రిస్పీగా కూడా రావన్నమాట. కాబట్టి కొంచెం గట్టి కలపాలి. ఫస్ట్ స్టెప్లో మీకు పొడిపిండిలో ఉప్పు తెలియలేదనుకోండి, ఇలా కొంచెం పిండి కలిపిన తర్వాత చూసుకొని అవసరమైతే కొంచెం వేసి కలుపుకోవచ్చు. చూడండి, పిండి ఇలా బాగా గట్టిగా కలపాలి. ఇంకొక టిప్ చెప్పిన మీకు ఫస్ట్ టూ స్టెప్స్లో ఉప్పు చెక్ చేసుకోవడం మర్చిపోయినా తెలియకపోయినా ఇలా పిండి కలిపిన తర్వాత చెక్ చేస్తారు కదా, ఇప్పుడు తగ్గిందనుకోండి, అయినా ఈ కండిషన్లో కూడా కలపవచ్చు. అది ఎలా అంటే మనకు అవసరమైనంత ఉప్పు కానీ కారం కానీ ఒక స్పూన్ వాటర్లో వేసి కరిగించుకొని ఆ వాటర్ని పిండి ముద్దలాగా కాకుండా ఇలా కొంచెం దీన్ని పలుచగా చేసి దీనిపైన చిలకరించి కలిపినట్లయితే చక్కగా కలిసిపోతుందనమాట. ఇలా పిండిని గట్టిగా కలుపుకున్న తర్వాత ఆరిపోకుండా పైన తడిగా ఉన్న కాటన్ క్లాత్ను కప్పి ఉంచండి. జంతికల గొట్టంలోకి మీకు కావలసిన సైజులో స్లైడ్ అనేది పెట్టుకొని పిండిని ఫిల్ చేసుకోండి. నేను తీసుకున్నది గన్ షేప్ ఉన్న జంతికల గొట్టం. ఇదైతే పిండి ఎంత గట్టిగా కలుపుకున్నా ఒత్తుకోవడం ఈజీ అవుతుందన్నమాట.
ఇక నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఆయిల్ హీట్ అండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అలాగే నిండుగా ఉండాలి. అప్పుడే ఈ కారపూస అనేవి గుల్లబారినట్లుగా అవి ఫ్రీగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రౌండ్ మాత్రమే ఒత్తుకోండి, ఎక్కువగా ఒత్తొద్దు అనమాట. అప్పుడే అవి ఫ్రీగా ఫ్రై అవుతాయి. సో అప్పుడే మనకి ఇవి గుల్లబారుతాయి అన్నమాట, ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవి వేసిన వెంటనే నురుగు వస్తుంది, ఆ తర్వాత క్రమంగా నురుగు తగ్గిపోతుంది. అవసరమైతే తిరగతిప్పుకోండి. ఆయిల్ నిండుగా ఉన్నప్పుడైతే తిరగతిప్పాల్సిన అవసరం కూడా ఉండదు. ఆయిల్ తగ్గేటప్పటికి తిరగతిప్పాల్సిన అవసరం వస్తుంది. సో ఇవి బాగా ఫ్రై అయినట్లు మనకి క్రిస్పీగా అయినట్లు కనిపిస్తుంది. అలాగే ఫ్రై అవ్వడం కూడా ఆగిపోతుంది. మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే ఇంకా ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేపి దాన్ని కూడా వేశాను. ఈ ఫ్లేవర్ బాగుంటుందండి, నాకు ఇష్టము. ఇక చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. కానీ అన్ని రోజులు మనమైతే ఉంచమండి, ఎక్కువ తినేస్తాము. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వెన్న మురుకుల్లాగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. జనరల్గా అందరూ చేసుకునే కారపూస అయినప్పటికీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎక్స్ట్రా క్రిస్పీనెస్, ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. సో మీరు తప్పకుండా ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.